నమస్తే friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి కమ్మనైన గోంగూర పప్పు రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. పర్ఫెక్ట్గానైతే ఈ గోంగూర పప్పు మీకు రావాలంటే నా వీడియోనైతే ఫాలో అయిపోండి. ముందుగానైతే ఇలా 1 కప్ వరకు అయితే కందిపప్పుని యాడ్ చేసుకొని ఇందులో వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, అలాగే పచ్చిమిర్చి, 2 వరకు టమాటా, చింతపండు యాడ్ చేసుకొని 4 కప్పుల వరకు అయితే గోంగూరనైతే చిన్నగా కట్ చేసుకుని అయితే ఇందులో యాడ్ చేసుకొని 1 కప్పు వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకొని 5-6 విజిల్స్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టయితే 15 నిమిషాల పాటు అయితే ఈ పప్పు బాగా దగ్గర అయ్యేంత వరకు అయితే వీటిని ఉడికించుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ని యాడ్ చేసుకొని పోపు దినుసులను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకును కూడా వేసుకొని వీటిని ఫ్రై అవ్వనివ్వండి. ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఇంగువనైతే యాడ్ చేసుకోండి. ఇంగువని వేసుకోవడం వలన పప్పు చాలా రుచిగానైతే వస్తుంది. సో ఈ మిశ్రమాన్ని అయితే ముందుగా రెడీ చేసుకున్న పప్పులోకి అయితే యాడ్ చేశారంటే అంతేనండి, గోంగూర పప్పు రెసిపీ అయితే రెడీ. అలాగే ఈ పప్పు వచ్చేసి చపాతీ అలాగే అన్నం, పూరీలోకి అయితే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఈ కాంబినేషన్ అయితే ట్రై చేయండి. సో తప్పకుండానైతే మీకు నచ్చుతుంది. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.